అనేక మందికి ముందుగా కేటాయింపు చేస్తూ ఉదయం ఇస్తే సాయంత్రానికల్లా మనకి ఎల్ఓసీలు అందిస్తూ మన నియోజకవర్గంలో ప్రజలందరికీ మేలు చేయాలనే ఉద్దేశంతో ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఆయనకు రాబోయే రోజు.
బోనస్ కలిపారంటే పెరుగుద్ది, కానీ గత గవర్నమెంట్ లో బోనస్ కలిపారంటే 10,000 ఆయనకు 9,000 శాలరీ అయింది, లక్ష ఆయనకేమో 90,000 అయింది. అంటే వాళ్ళ పాలన ఎట్లుందో చూడండి. సుమారుగా 7 లక్షల కోట్ల అప్పు చేసి ఒక్క 5 సంవత్సరాలకే 7 లక్షల కోట్ల అప్పు. మా ఆయన ఏం చెప్పాడు, పప్పు బెల్లాగా పనిచేసాడు, పనిచేసి మీకెంత అని చెప్పి మనకేదో ఊరక బెల్లం వేసినట్టు ఒక ముక్కు ఇసిరాడు, మొత్తం 4 కేజీల బెల్లం ఆయన తినేసాడు. సారా కానీ మీరు చూసే ఉంటారు గతంలో సారా మీద ఎంత దోసుకున్నారో. కానీ ఇవాళ అంతా ఒక సిస్టమేటిక్ గా ఇటీవలే మన పుణ్యక్షేత్రం ఉన్నటువంటి మన ఆంధ్ర కాదు ఇండియాలోనే ఫేమస్, ప్రపంచంలోనే తిరుమలలో కావాలని మద్యం బాటిల్ కొనుక్కొని అక్కడికి వెళ్ళి అక్కడ పగలగొట్టి మద్యం దాకా పగలగొట్టి అక్కడ వేసి ఫేక్ ప్రచారం చేశారు. అది దానికి ఉన్నటువంటి ఆ మద్యం బాటిల్కి ఉన్నటువంటి ఆలోగ్రాము దాన్ని బట్టి ఎక్కడ కొన్నారు, ఎవరెవరు కొన్నారు, సీసీ ఫుటేజ్ అంతా తీసి ఇది ఫేకు, ఒక విలేకరి ఒక అతను వైసీపీ లీడరు ఇద్దరు కలిసి ఆ పని చేశారు. ఎంత దుర్మార్గం చూడండి. ప్రతిదీ ఫేకు. ఎక్కడ గుడనే కాదు, ఏదైనా బడి కానీ గుడి కానీ వాళ్ళ ఇష్టం. ఎక్కడైనా రోడ్డు వేసిన తర్వాత పోయిందని చేస్తారు, వస్తుంది. ఎక్కడో ఒక చోట ఎడ్జో ఏదో ఒకటి నలిగిపోద్ది. ఆ పోయిన దాన్ని పదే పదే ఫేకు పెట్టేది, ఆ రోడ్డు పోయింది, రోడ్డు పోయింది, రోడ్డు పోయింది అంటారు. మీరు ఒకసారి గమనించి రాబోయే కాలంలో మళ్ళీ మన ఎమ్మెల్యే గారిని, అట్లాగే ఇక్కడ ఎమ్మెల్యేగా నాగేశ్వరరావు గారు గెలిస్తే మళ్ళీ అక్కడ బాబు గారు ముఖ్యమంత్రి అయినట్టే. ఖచ్చితంగా ఇది దృష్టిలో పెట్టుకొని మీ అందరికి ఒక విన్నపం, సీఎం రిలీఫ్ చెక్కు తీసుకోవడం, అర్జీ ఇవ్వటం, నాయకుడు నాలాంటి వచ్చి ఇవ్వటం కాదు. తెలియాలి కదా ఎమ్మెల్యే గారికి అసలు ఈ చెక్కు ఎవరిది, అసలు ఆ బాధితుడు ఎవడు, హెల్ప్ చేయాలా. కానీ మీరు ఎక్కడో పొలాల్లోనో లేకపోతే ఏడో తిరుగుతా అయ్యా మా లీడర్ ఉంటారు కదా మీరు ఎంత పోయింది అంటే అది కరెక్ట్ కాదు. నేను ఎవరినో వాడిని పంపిస్తే మీరు ఒక 2000 డబ్బులు ఇస్తారు అనుకో, నేను వచ్చి అడిగితేనే కదా. ఇది కూడా అట్లాంటిదే. ఆయన సహాయం చేస్తానంటే మీరు వచ్చి ఆ బాధితుడు వచ్చి ఆ లీడర్నో లేదు మీరైనా డైరెక్ట్గా వచ్చి మాకు ఇదే అని చెప్పి ఆయన చేత చెప్పించుకోవాలి. ఆయన తెలియాలా ఏ ఊరు ఏంది ఆ బాధితుడు ఎవరని. సీఎం రిలీఫ్ 3 గంటల కంటే 5 గంటలకు కూడా ఇప్పుడు ఇంకా ఇద్దరు ముగ్గురు రాలా, మరీ దుర్మార్గం అది. మాకు చెప్పండి, 10,000 ఇస్తామంటే 2 నిమిషాలు పోయి వస్తాం. మీకు ఎంత రాని 30,000 వచ్చిన వాళ్ళు 30,000 వచ్చింది, లక్ష వచ్చిన వాళ్ళు లక్ష వచ్చింది. ఆ తయారీకి రావాలి కదా, ఆయనకేం పని లేదా?
3 గంటల నుంచి అయితే 5 గంటలకు కూడా ఇంకా వస్తానే ఉన్నారు. అది కరెక్ట్ కాదు. మీకోసం ఆయన కోసం కాదు కదా, మన కోసమే కదా ఆయన వెయిట్ చేస్తుంది. ఖచ్చితంగా టైం అనేది 10 నిమిషాలు అటు ఇటు టైం అనేది ఉండాలి. మేము వచ్చినా రాకపోయినా మీరు ఖచ్చితంగా రావాలా, ఆయన ద్వారా చెప్పులు తీసుకోవాలి ఆ టైంకి వచ్చి. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాం. జై తెలుగుదేశం.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముస్లిం మైనార్టీ నాయకులు సోదరుడు రఫీ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు జరుగుతున్న కార్యక్రమం పేదల ఆరోగ్యం పట్ల మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంత శ్రద్ధ తీసుకుంటున్నారో దానికి మించి మన కందుకూరు ఎమ్మెల్యే గారు అంత శ్రద్ధ తీసుకుంటున్నారు.
ఎమ్మెల్యే.
అంత శ్రద్ధ తీసుకుంటున్నారు కాబట్టి ప్రతి ఒక్క పేదవారు ధైర్యంగా వెళ్ళి ఈరోజు వైద్యం చేయించుకొని తీసుకొచ్చి నేరుగా మన ఇంట్లో పెద్ద ఆయనకి చూపించినట్టు వచ్చి ప్రతి వాళ్ళు రోజుకి కనీసం మేము చూస్తూనే ఉంటాం, 10 నుంచి 20 అప్లికేషన్స్ వస్తానే ఉన్నాయి. గతంలో ఎప్పుడు మేము ఇంత ఇదిగా చూడాల. సీఎం రిలీఫ్ ఫండ్ అంటే ఇన్ని ఫండ్స్ తెచ్చి తేగలరా, తేవచ్చా, ఇంత శ్రద్ధ పెట్టొచ్చా అనేది మా ఎమ్మెల్యే గారు ప్రూవ్ చేశారు. కందుకూరులో పేదవారు నిర్భయంగా ధైర్యంగా హాస్పిటల్కి వెళ్ళి వైద్యం ఖర్చులు ఎంతైనా పర్వాలేదు, మా ఎమ్మెల్యే గారు ఉన్నారు, మా సీఎం రిలీఫ్ ఫండ్ తెచ్చిస్తారనే ఒక భావంతో కూడా ప్రతి ఒక్కరు ఉన్నారు ఈరోజు ధైర్యంగా. ఒక బాధ వచ్చిందంటే ఎవరంతగా బాధపడటం, ఎందుకంటే మా ఎమ్మెల్యే గారు ఉన్నారు, నాగేశ్వర గారు ఉన్నారు, మేము వాళ్ళకి వెళ్ళగానే పలకరిస్తారు, మీ బాధ ఏంటని తెలుసుకుంటున్నారు. కనీసం 2-3 నెలల్లో మాకు రావాల్సినంత వరకు అమౌంట్ సీఎం గారితో మాట్లాడి ఆ డబ్బులు తెచ్చిస్తున్నారనే ధైర్యంతో చాలా మంది ఉన్నారు. ఇంత ఫెసిలిటీ చేసిన ఎమ్మెల్యే గారు ఇప్పటి వరకు కందుకూరు చరిత్రలో లేరు. సీఎం రిలీఫ్ ఫండ్ అంటే ఏదో ఎక్కడో ఆకాశంలో ఉన్న నక్షత్రంలా ఉండేది ప్రతి ఒక్కళ్ళకి. ఇంతకుముందు సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చిందా, ఎంత, ఎలాగొచ్చింది, దాన్ని ఎలా తేవాలా, ఇన్ని ఇన్ని డౌట్స్ ఉంటాయి జనాలకి. కానీ ఈ రోజు ఎమ్మెల్యే గారి చొరవతో సీఎం రిలీఫ్ ఫండ్ అంటే ఎమ్మెల్యే గారి ఆఫీస్కి వెళ్తే చాలు, ఎమ్మెల్యే గారు సీఎం రిలీఫ్ ఫండ్ మాకు తెచ్చిస్తారనే ధైర్యాన్ని కందుకూరు నియోజకవర్గ ప్రజలకు ఇచ్చినందుకు ముందుగా మీ అందరి తరఫున మా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇంత మంచి కార్యక్రమం జిల్లాలోనే ప్రథమ స్థానంలో ఉన్నాం కందుకూరు. జిల్లా నాయకులు కూడా ఆశ్చర్యపోతున్నారు, ఎలా చేస్తున్నారా మీరు, ఇన్ని ఫండ్స్ మాకు రావట్లేదు, మీరు ఎలా చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు ఇదంతా అని. కానీ ఆయన ఒక యజ్ఞంలా తీసుకున్నాడు ఈ కార్యక్రమాన్ని, ఒక యజ్ఞంలా తీసుకొని దాన్ని పేద ప్రజలకు ఆరోగ్యం నిర్భయ బాగుండాలి, పేద ప్రజలు ఆరోగ్యం బాగలేకపోతే బాధపడకూడదు, మేము ఉన్నామని భరోసా ముఖ్యమంత్రి ఎలా ఇచ్చారో కందుకూరు నియోజకవర్గ ప్రజలకు ఇంటూరి నాగేశ్వరరావు గారు ఉన్నారనే భరోసా అలా ఇస్తున్నారు.
ఈ కార్యక్రమం ఇంత బాగా చేస్తున్నందుకు, అంత శ్రద్ధ పెట్టి కందుకూరు నియోజకవర్గ ప్రజలను చూసుకుంటున్నందుకు ఎమ్మెల్యే గారికి ఇంకోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారాలు తెలియజేసుకుంటూ.
Thank you Rafi. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సోదరుడు ఎంవి రమణయ్య గారిని ఒక 2 నిమిషాలు మాట్లాడవలసింది.
అందరికీ ధన్యవాదాలు. ఈరోజు మన కందుకూరు నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా గత 40 సంవత్సరాల నుంచి కూడా ఇంతవరకు కనీ విని ఎరుగని రీతిలో సీఎం రిలీఫ్ ఫండ్ అనేటువంటిది మనం చూసి కూడా ఎరగము. ఎప్పుడో సంవత్సరానికి ఒకసారో రెండు సార్లు చూసేవాడు. ఈరోజు మన ఎమ్మెల్యే గారు వచ్చి నుంచి సుమారు 1000 మందికి పైగా సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకొచ్చి అందరికీ పంచడం జరిగింది. దీన్ని ఒకసారి మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రజలందరూ కూడా ఎమ్మెల్యే గారు ఎంత కష్టపడితే ఈ కార్యక్రమాన్ని సవ్యంగా నిర్వహిస్తున్నారో దాని ప్రతిఫలంగా మనం కూడా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. ప్రతి ఒక్కరు కూడా సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకుపోయాము ఇచ్చారు అనుకోవడం కాదు. ఆయన ఎంత కష్టపడితే ఆ చెక్కులు మనకు వస్తున్నాయి, ఆ డబ్బులు మనకు వస్తున్నాయి, ఈ డబ్బులు మనం తీసుకుపోయాము, ఇది ఎంత ఉపయోగపడుతుంది అనేటువంటి కూడా మనం ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. కనుక ప్రజలందరూ కూడా గతంలో చూస్తే ఈరోజు ఆయన కష్టం చూస్తున్నాం. ఏ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం కోసం పాటుపడుతున్నాడు. ఈరోజు మన ఎమ్మెల్యే గారు మన నియోజకవర్గం కోసం చంద్రబాబుతో సమానంగా పోటీ పడి, కందుకూరు నియోజకవర్గం పోటీ పడి డెవలప్ చేయడానికి ఆయన ఎంతో కష్టపడుతూ ఉన్నాడు. కనుక ఆయన కష్టానికి మనం తోడుగా ఎప్పుడు ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకుని రాబోయే ఎలక్షన్లో 2029లో అత్యధిక మెజారిటీతో మనం వచ్చింది 18,000 చిల్లర మెజారిటీ వచ్చింది. ఈసారి సుమారు 30,000 పైగా గెలుపు వచ్చేటట్టుగా ప్రజలందరూ కూడా ఒక నిర్ణయం తీసుకొని ఒక మంచి ఆలోచనతో ఆలోచించండి. ప్రజలందరూ కూడా ఇంటికి పోనాక ఏదో వచ్చాము పోయాము అనుకోకుండా ప్రజలందరూ కూడా ఆలోచించి ఎవరు ఏం చేస్తున్నారు, ఏ ప్రభుత్వం ఏం చేసింది, అలాంటిది ఏ గతంలో మనం సుమారు పెద్దలు చూసాము. ముందర ఉన్న ఎమ్మెల్యేలు వైసీపీలో కానీ టీడీపీలో కానీ ఎవరైనా కూడా ఇంత డెవలప్మెంట్ మనం చూసారు. వరకు కందుకూరు నియోజకవర్గంలో నేను అక్కడక్కడ వెళ్తున్నాను, వైసీపీ వాళ్ళు కూడా ఒక ప్రమాణంగా చేస్తున్నారు ఈ రోడ్డు డెవలప్ కానీ. ఇంతవరకు ఎవరైతే ఏమి ఏ గవర్నమెంట్ అయినా సరే ముందు అతను మాత్రం మనం చేకొట్టాల్సిందే. ఎక్కడో కాదు, మా ఊర్లోనే వైసీపీ నాయకుడు నాకు ఎప్పుడు మద్దతు పలికేవాడు కాదు. ఒకతను నా దగ్గరకు వచ్చి బ్రహ్మాండంగా కందుకూరులో అభివృద్ధి జరుగుతుంది, ఇంత డెవలప్మెంట్ ఇప్పుడు 40 సంవత్సరాల లోపల ఎవరూ చేయలేకపోయారు ముందున్న పెద్ద నాయకులు కూడా అనేటువంటి మాతో స్వచ్ఛంగా మాట్లాడారు. కనుక అందరూ కూడా దీన్ని మనం వినియోగించుకొని ఎమ్మెల్యే గారికి సహకరించాలి. రాబోయే ఎలక్షన్లో మంచి మెజారిటీతో మన ఎమ్మెల్యే గారిని గెలిపించాలని కోరుకుంటూ, మనం పోయి కూడా పక్కన వాళ్ళతో కూడా మనం మాట్లాడి ఎమ్మెల్యే గారు చేసే పనుల గురించి మన వాళ్ళతో చెప్తే చెప్తే తెలియదు, మనం చెప్తే పోయి ఉద్యోగం చెప్తే తెలియదు. అందరూ కూడా పక్క వాళ్ళు కూడా ఎమ్మెల్యే గురించి చెప్పాలి, మాట్లాడాలి. ప్రభుత్వం ఏం పని చేస్తుంది అనేటువంటి కూడా మనం మన తోటి వాళ్ళకి చెప్తేనే మన పక్క వాళ్ళు కూడా అర్థం చేసుకునేది. కాబట్టి అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని ముందు ముందు కూడా ఇంకా ఇంకా ఎన్నో ఉపయోగాలు ఎమ్మెల్యే గారితో ఉపయోగించుకొని మనం చేయాలని కోరుకుంటూ ముగించుకుంటున్నాం.
Thank you Ramanaiah. ఇక్కడ మనమందరం ఒకటి గమనించాలి, ఆయన ప్రతి 10 రోజులకు ఒకసారి నియోజకవర్గ సమస్యల మీద మన ముఖ్యమంత్రి గారిని, లోకేష్ బాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని వీళ్ళందరినీ ప్రతి 10 రోజులకి వారానికి ఒకసారి మన కోసం తిరుగుతున్నాడు అనే విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకొని రాబోయే రోజుల్లో ఆయన అండదండలు అందించాలని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన గౌరవ ఎమ్మెల్యే గారిని మాట్లాడవలసిందిగా కోరుతూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. ముందుగా కందుకూరు నియోజకవర్గ ప్రజలకు మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ సీఎంఆర్ఎఫ్ మన వాళ్ళందరూ కూడా చెప్పారు, రాష్ట్ర ముఖ్యమంత్రి అభివృద్ధి సంక్షేమంతో పాటు పేద ప్రజలకు ఆరోగ్యంగా కూడా ప్రభుత్వం సహాయ సహకారాలు అందించాలి. ఓ పేదవాడు 4 లక్షలు 5 లక్షలు ఖర్చు పెడితే ఆ ఫ్యామిలీ మొత్తం అప్పుల బాధలు కూరుకోబోద్ది. వాళ్ళకి ఏదో ఒక విధంగా మనం చేదోడు వాదోడుగా ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు అందించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ సీఎంఆర్ఎఫ్ని తీసుకురావడం పేద కుటుంబాల్లో చాలా సంతోషకరమైన వాతావరణాన్ని కల్పిస్తూ ఉంది. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ఈ రోజుతో 975 మందికి సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇచ్చాం. ఇంకా రేపు ఎల్లుండిలో కూడా ఇంకొక 60 చెక్కులు కూడా వచ్చి ఉన్నాయి ఆల్రెడీ. అవి కూడా ఈ రోజు రేపు ఆఫీస్కి వస్తాయి. అవి కూడా 2-3 డేస్ ఈ పండగ తర్వాత కూడా కంప్లీట్ చేస్తాయి. ఎందుకు చెప్తా ఉన్నామంటే ఈ ప్రభుత్వానికి పేదవాళ్ళ పట్ల ఎటువంటి ఒక మంచి ఆలోచన, పేదవాళ్ళ ఆరోగ్యం, వాళ్ళ కుటుంబ పరిస్థితుల పట్ల ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఎటువంటి మంచి ఆలోచనతో పనిచేస్తా ఉన్నాడో మీరు అందరూ కూడా ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. గత ప్రభుత్వంలో సీఎంఆర్ఎఫ్ చెక్ అంటే అది అందని ద్రాక్షగా ఉండేది పేదవాళ్ళు. ఈరోజు ఒక నియోజకవర్గంలో 18 నెలల్లో 1000 సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇచ్చామంటే సుమారు 9 కోట్ల చిల్లర రూపాయల డబ్బులు ఒక నియోజకవర్గానికి ఇచ్చాడంటే ఈ రాష్ట్రంలో ఉన్న ఆర్థిక పరిస్థితులు కూడా మీ అందరికీ కూడా తెలుసు. ఆ రోజు ఎలక్షన్లో మీరు అందరూ చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ రాష్ట్రానికి మంచి పరిపాలన అందిస్తారని మీరు అందరూ కూడా ఓ మంచి మనసుతో మమ్మల్ని అందరినీ శాసనసభ్యులు చేశారు.
మీరు ఏ విధంగా ఆలోచించారో మీ ఆలోచనకు తగ్గట్లుగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి పరిపాలనా విధానం కూడా ఆ రోజు ఎలక్షన్లో ఏవైతే వృద్ధులకు 4,000 రూపాయల పెన్షన్ కానీ, అలాగే వికలాంగులకి 6,000 రూపాయల పెన్షన్ కానీ, పర్మనెంట్గా డిజాబిలిటీ మంచానికి పరిమితమైన వాళ్ళకి 15,000 రూపాయలు ఇవ్వడం, ఈరోజు తల్లికి వందనం కానీ, అలాగే రైతులకు అన్నదాత సుఖీభవ కానీ, అలాగే మహిళా సోదరిమణులకి స్త్రీశక్తి అంటే ఉచిత బస్సు ప్రయాణం కూడా ఈ రాష్ట్రంలో అనేక ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. అయినా మనం ఎలక్షన్లో ఏవైతే చెప్పామో ప్రజలు మనం నమ్మి ఓట్లు వేశారు, అవన్నీ తూచా తప్పకుండా చేయాలని చెప్పి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పడుతున్న కష్టానికి మనందరం కూడా ఈరోజు ఈ సీఎంఆర్ఎఫ్ చెక్కులతో మన ఫ్యామిలీ పెద్ద అవ్వదు, కానీ మనకు ఎంతో కొంత చేదోడు వాదోడుగా ఈ ప్రభుత్వం సహాయ సహకారాలు అందిస్తున్నందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి మనం ఎప్పుడు కూడా రుణపడి ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, అలాగే ఈ జిల్లాలోనే ఎక్కువ చెక్కులు తీసుకొచ్చి మాకు సహాయ సహకారాలు అందించినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా నేను ఎప్పుడు కూడా రుణపడి ఉంటానని చెప్పి మీ అందరి తరఫున తెలియజేసుకుంటూ, మనందరం కూడా ఈ కూటమి ప్రభుత్వానికి, మీరందరూ కూడా గత ప్రభుత్వంలో ఒక పేదవాడు ఒక ట్యాక్స్ ఇసుక కొనుక్కోవాలంటే 4,000 5,000 పెట్టుకుని కొనే పరిస్థితి ఉండేది. కానీ ఈ రోజు మన ఇంటికే 1,000 రూపాయలకి 1,200 ట్యాక్స్ తీసుకొచ్చే పరిస్థితి ఉందంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి పేదల పట్ల ఒక ట్రాక్టర్ ఇసుకొనాలంటే సామాన్య మానవుడు 4,000 వైసీపీ వాళ్ళు ఇళ్ల చుట్టూ తిరిగి పరిస్థితి ఉండేది లాస్ట్ గవర్నమెంట్ లో. అటువంటి పరిస్థితులన్నింటిలో నుంచి ఈ రోజు మనందరం కూడా ఒక మంచి వాతావరణంలో, ఎక్కడ ఘర్షణ వాతావరణం లేకుండా, రౌడీయిజం అప్పటి గవర్నమెంట్ లో మీరు అందరూ కూడా చూశారు, హత్యలు అనేక విధాలుగా. అటువంటి పరిస్థితి నుంచి రాష్ట్రాన్ని మీరు అందరూ కూడా కాపాడుకున్నారు. తప్పకుండా ఈ రాష్ట్ర కూటమి ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారు కానీ, ఈ యువ నాయకుడు లోకేష్ బాబు గారు ఈ రాష్ట్రం కోసం పడుతున్న కష్టంలో మనందరం కూడా వాళ్ళ సహాయ సహకారాలు అందించాలని ఈరోజు ఈ కార్యక్రమాన్ని మళ్ళా స్టార్ట్ చేసి మీరు అందరూ కూడా ఈ కుటుంబానికి ఎంతో కొంత బెనిఫిట్ అవుతాయి కాబట్టి మనందరం కూడా చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడూ రుణపడి ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయవలసిందిగా కోరుతున్నాను.
అబ్బూరి గోపయ్య కలవళ్ళ, అబ్బూరి గోపయ్య కలవళ్ళ 22,896 రూపాయలు.
Ghattamaneni Rohit Pokuru. Ghattamaneni Rohit Pokuru 27,000 రూపాయలు. దయచేసి చెక్కులు తీసుకున్న వాళ్ళందరూ ఉండండి, మీ సీట్లో కూర్చొని ఉండండి, మళ్ళీ పిలుస్తాం. అత్తోడు చెన్నమ్మ నల్దర్పూర్ 31,024 రూపాయలు. వచ్చేళ్ళ మాలకొండయ్య పోకూరు. వచ్చేళ్ళ మాలకొండయ్య పోకూరు 42,774 రూపాయలు. చెరువుపల్లి ఝాన్సీ, చెరువుపల్లి ఝాన్సీ చుండి
ఓకే.
61,572 రూపాయలు. కాకుమాని అనసూయమ్మ, కాకుమాని అనసూయమ్మ అమ్మపాలెం కాకుమాని అనసూయమ్మ అమ్మపాలెం 41,800 రూపాయలు.
ఓకే.
పిల్లి రామచంద్రారెడ్డి,
ఓకే.
పిల్లి రామచంద్రారెడ్డి రోణపాడు 37,878 రూపాయలు.
ఓకే.
తాటిపర్తి కాంతారావు శాఖవరం, తాటిపర్తి కాంతారావు శాఖవరం 25,655 రూపాయలు.
ఓకే.
అర్రిబోయిన కొండయ్య బొద్దవారిపాలెం 50,350 రూపాయలు. లింగావతి మాలకొండయ్య,
ఓకే.
లింగావతి మాలకొండయ్య పోకూరు 24,988 రూపాయలు. ఈరపతి శ్రీనివాసులు
ఓకే.
చుండి, ఈరపతి శ్రీనివాసులు చుండి 20,227 రూపాయలు. పందెల అబ్రహాం,
ఓకే.
పందెల అభిరామ్ పోలేరుపాలెం 40,000 రూపాయలు. మేకల మౌనిక బొద్దవారిపాలెం,
ఓకే అమ్మ.
మేకల మౌనిక బొద్దవారిపాలెం 25,574 రూపాయలు. తొల్లిమిల్లి ఐశ్వర్య కరవళ్ళ,
ఎక్కడండి? ఎక్కడ?
తుల్లుమిల్లి అనుసూర్య ఐశ్వర్య కలవళ్ళ 20,000 రూపాయలు. బోడా శ్రీనివాసులు చుండి, బోడా శ్రీనివాసులు చుండి 24,533 రూపాయలు. పసుపులేటి లక్ష్మమ్మ చిన్నమ్మపాలెం, పసుపులేటి లక్ష్మమ్మ చిన్నమ్మపాలెం 52,000. కాకుమాని మాలకొండయ్య గల్లవారిపాలెం, కాకుమాని మాలకొండయ్య గల్లవారిపాలెం.